Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు వీడియో వచ్చేసి వన్ టు టూ ఇయర్స్ లోపు పిల్లలకి సమ్మర్లో పెట్టాల్సిన the best recipe అనమాట. వీడియో చివరి వరకు చూడండి, మిస్ అవ్వకండి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే నన్ను మోటివేట్ చేసిన వారు అవుతారు. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్న, జీలకర్ర కొంచెం, ఆవాలు వేసాను. తర్వాత ఒక హాఫ్ ఆలుగడ్డనైతే పీసెస్లో కట్ చేసుకొని వేసుకున్నాను. ఆలుగడ్డ పిల్లలకి వెయిట్ పెరగడానికి ఉపయోగపడుతుంది అండ్ పిల్లలు చాలా బలంగా కూడా ఉంటారు. దీంట్లోకి నానబెట్టుకున్న టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు అండ్ టూ టేబుల్ స్పూన్ రైస్ని అయితే వేస్తున్నాను. ఇక్కడ పెసరపప్పు ప్లేస్లో మీరు ఏ పప్పు అయినా వేసుకోవచ్చు. నేను పెసరపప్పు ఎందుకు తీసుకున్నా అంటే పిల్లలకి వేడి చేయకుండా ఉంటుంది అండ్ ముఖ్యంగా సమ్మర్లో స్టమక్ పెయిన్స్, కాన్స్టిపేన్సీ ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇది కలిపేసుకున్నాక కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకొని తగినంత వాటర్ అయితే పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని త్రీ విజిల్స్ వచ్చేలాగైతే కుక్కర్ని పెట్టేసుకోవాలి. పెసరపప్పును రైస్ అయితే వెంటనే ఉడుకుతుంది, కానీ ఆలు కదా మనం వేసింది, సో టైం పడుతుంది. అందుకే త్రీ విజిల్స్ వచ్చాక చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మ్యాష్ మ్యాష్ చేసుకొని బౌల్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మీ పిల్లలకి రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసి తినిపెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you. Bye bye.